నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం సుమారు ఒక 1000 వరకు గొర్రెలు పెంచుకుంటున్న ముగ్గురు నలుగురు రైతులతో పాటు ఉన్నాం. వీళ్ళందరూ కూడా కలిసి ఒక కమ్యూనిటీ వ్యవసాయం, అంటే ఒక గ్రూపుగా కలిసి ఈ గొర్రెలను పెంచుతున్నారు. వాళ్ళ సొంత ఊర్లో కాకుండా వేరు వేరు ఊర్లు సంచార జీవితం మాదిరిగా రోజు తిరుగుతూ దాదాపు సంవత్సరంలో 11 నెలల పాటు అనేక ప్రాంతాలు తిరుగుతూనే ఉంటామని చెప్తున్నారు. మనతో పాటు వీరబోయిన Ailaiah గారు ఉన్నారు. వారితో మాట్లాడి వీళ్ళది ఏ ఊరు, ఎంతమంది కలిసి ఎన్ని గొర్రెలు పెంచుతున్నారు, ఏ ఏ ప్రాంతాలకు వీటిని తీసుకెళ్తా ఉంటారు, వీళ్ళకు ఎక్కడ పోయినా వ్యవసాయ భూములు అన్ని పంటలు పండిస్తున్నప్పుడు గొర్రెలకు మేత ఎలా దొరుకుతుందనే పూర్తి స్థాయి సమాచారం, దాని ద్వారా వీళ్ళు ఇంత కష్టం చేస్తున్నప్పుడు మొత్తం ఎంత ఆదాయం పొందుతున్నారనే సమాచారం కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఏం పేరు? Ailaiah గారు అన్నారు కదా మీరు. ఏ ఊరు మీది?
అవునండి, నెమ్మికల్లు.
నెమ్మికల్ అంటే సూర్యాపేట దగ్గర.
సూర్యాపేట దగ్గర.
సూర్యాపేట దగ్గర. ప్రస్తుతం మనం ఉన్నదేమో Nalgonda సమీపంగా ఉన్న కనగల్ మండలంలో మనం ఉన్నాం. ఇక్కడ వీళ్ళు ఈ రోజు గొర్రెలు ఇక్కడ మేపుతున్నారు. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి, ఈ ఊరికి?
నైట్ వచ్చింది సార్.
ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
వెళ్ళిపోతాం, Nalgonda కి అయిపోతాం సార్.
Nalgonda కి అయిపోతారు. ఎక్కడి నుంచి వస్తారు ఇప్పుడు మీరు?
సాగర్ నుంచి.
సాగర్ నుంచి. ఎన్ని రోజులు బయలుదేరి?
10 రోజులు అయింది.
10 రోజులైందా? అంటే సాగర్లో బయలుదేరా?
సాగర్ నుంచి 10 రోజులు, రోజుకు ఒక ఊరు వచ్చినా మేపుకుంటా మేపుకుంటూ వస్తుంటాం.
ఆహాహా. అన్ని పొలాలే ఉంటున్నాయి కదా, ఎక్కడ మేపుతారు రోజు?
రోడ్ అమ్మటి అటు ఇటు మేపుకుంటా, ఇక ఏమైనా బీడు ఉన్న కాడ బీట్లే, బీడు లేకుంటే ఇక అట్నే రోడ్ అమ్మటి పోతూనే ఉంటాం సార్.
ఏది ఖాళీ ప్లాట్లలో కూడా?
ప్లాట్లలో అటు ఇటుగా అటు ఇటు తిప్పిపోతూనే ఉంటాం.
ఆహాహా. ఎన్నాళ్ళు అవుతుంది మీరు ఊర్లో నుంచి బయలుదేరి?
మేము వెళ్ళి 9 నెలలు అయింది సార్.
9 నెలలు అయిందా? ఏ నెలలో బయలుదేరుతారు ఊర్ల నుంచి?
ఇంకా నెలలంటే మాకు గుర్తున్నాయి.
అంటే ఏ కాలంలో బయలుదేరుతారు?
ఆవిడ విత్తనాలు పెట్టేటప్పుడు వెళ్తాం.
ఆహా, వానలు పడి ఇంకా పంటలు మొదలయ్యేటప్పుడు
పత్తి గింజలు చిలకలలో పెట్టే టైంలో బయటికి వెళ్తాం. ఇక
బయటికి వెళ్తారు. మీరు నెమ్మికల్ సూర్యాపేట నుంచి బయలుదేరుతున్నాం అన్నారు కదా, 11 నెలల్లో ఏ ఏ ఊర్లో దాకా, ఎంత దూరం దాకా పోతారు?
అటు ఖమ్మం దాకా పోతాం, ఇటు సాగర్ దాకా పోతాం, నందికొండ సాగర్ దాకా.
పూల్,
మళ్ళీ ఆంచి ఇట్లా తిరిగి
Nalgonda, అమల్పూర్.
Nalgonda అమ్మలబోలు కాడి దాకా పోతాం.
ఆగా
ఇక Nalgonda నుంచి అమ్మలబోలు అట్లా చుట్టూ తిరిగి రౌండ్ తిరిగి వస్తాం.
ఇలా చుట్టూ తిరిగి వస్తారు ఇక. ఫస్ట్ వెళ్ళడం సూర్యాపేట నుంచి.
మళ్ళీ ఆంచి సోలిపేట చెరువు కాడికి పోతాం.
నేను చెప్పని చెప్తా.
సోలిపేట చెరువు కాడికి పోయాక మళ్ళీ ఆంచి అటు మా ఏరియా పోతాం. ఇక
అట్లా చుట్టూ మీ ఊరు చుట్టూ ఇటు ఖమ్మం అట పోయి ఇటు నాగార్జున సాగర్.
ఇట్లా చుట్టూ అట్లా తిరిగి వస్తాం.
ఆహాహా. ఇప్పుడు రోడ్డు వెంబడి పోతుంటే దొంగల భయం, నైట్ ఇక్కడ ఆపినప్పుడు దొంగల భయం ఏమైనా ఉంటుందా? గొర్రెలు కాబట్టి ఎవరన్నా
గట్టినే వస్తారు, చెట్టు దగ్గర ఉన్నప్పుడు గట్టినే వస్తూనే ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు వస్తూనే ఉంటారు. ఇంకా మేము జాగ్రత్తగా ఉండి కాపలా ఉండి ఇంకా
తెల్లవారులు అందరు నిద్రపోతారా? మీరు ఒకరిద్దరు మెలకతోటి ఉంటారా?
ఎప్పుడు ఇద్దరం వెళ్తారు, ఇద్దరం ఎప్పుడు చుట్టూ తిరుగుతాం వాడు చుట్టూ.
చుట్టూ ఆ పక్క కోలు ఈ పక్క కోలు ఉండాలి, ఎందుకంటే గిట్నే దొంగ వచ్చే దొర వచ్చే.
ఒక ఇద్దరు ఇద్దరు మనుషులు ఎప్పుడు డైలీ ఉంటాం. ఇంకా మిగతా వాళ్ళు పండుకుంటారు. మళ్ళీ తర్వాత 2 గంటల తర్వాత మళ్ళీ ఇద్దరు వేస్తుంటాం.
ఎవరన్నా వచ్చి పట్టకపోతే సపోర్ట్ చేస్తుంటాయి జర ఏదన్నా?
అవి సపోర్ట్ చేస్తే అవి భయపడి ఉరుకుతాయి. అవి ఉరికినప్పుడు మేము బ్యాటరీ చూస్తాం, అవపడంగానే ఎమ్మటి తగులుతాం. ఒకవేళ మనకు అందుబాటులో ఉంటున్నా వదిలిపెట్టిపోతారు, మనకు కొద్దిగా ఎడమ రెండు వేసుకుని పోతారు.
అదే దూరం అయితే మాత్రం కట్టేపోతారు. అటువంటి సమస్యలు కూడా ఉంటాయి మనకు.
ఎత్తుకుని పోతారు.
అన్నీ చూసుకోవాలి, అట్లా కాపాడుకొని వీటిని పెంచి పెద్ద చేస్తేనే మన కష్టానికి ఫలితం.
నైట్ పూట కూడా పండుకున్నా ఉంటూ చూస్తూనే ఉంటారు. ఇక ఒకరు చూడాలి అంతే కావాలి.
అదే అదే, ఒకరు పడినా ఒకరు చూడాలి.
పొద్దున తెల్లదాకా ఎప్పుడు డ్యూటీ కావాలి. ఇక
పొద్దున్న దాకా పొద్దుకులు డ్యూటీ మీద ఉన్నట్టే ఇక.
24 గంటలు డ్యూటీ చేస్తుంటూనే ఉండాలి. ఇక
ఎంతమంది మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
ఈ అదంతా ఆరుగురు ఉన్నామండి.
ఆరుగురు.
ఆరుగురు వేయకుంటాయి గొర్రెలని.
1000 గొర్రెలు ఉంటాయా? ఆహా, తలా ఒకరు ఎక్కువ ఉండొచ్చు, ఒకరికి తక్కువ ఉండొచ్చు.
ఒకరు తక్కువ ఎక్కువ ఇక
గుర్తుపట్టుకుంటారా ఎవరి వాళ్ళు? ఇన్ని ఉన్నాయి కదా, మళ్ళీ ఒక 4 రోజులకు పెరుగుతుంటాయి.
ఎవరి వాళ్ళు ఎవరి వాళ్ళు గుర్తుపట్టుకుంటారు సార్.
ఒక గుంపు నుంచి ఒక మనిషి ఉంటారా? ఆరుగురు ఉండాల్సిందేనా ఎప్పుడు?
అన్న ఇంటికి పోతే ఎప్పుడు నలుగురు ఉంటాము, కాకపోతే ఒకసారి ఐదుగురు ఉంటాం.
ఒకరు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు.
అట్లా ఒకరు వస్తుంటాం.
అదేలే, ఒకరు పోతుంటారు, ఒకరు వస్తుంటారు.
15 రోజులకు 20 రోజులకు పోతుంటాం, వస్తుంటాం. ఇక
మరి భోజనాల పరిస్థితి ఏంది మీకు రోజు?
మేము ఇక్కడనే వంట చేసుకుంటాం.
మీరే వంట చేసుకుంటారా? అంటే నైట్ ఏమైనా ఒక తావు చూసుకొని ఆడ ఆపుకుంటారు.
ఆపుకున్న తర్వాత అన్నీ నీళ్ళు తెచ్చుకొని ఆడనే వంట చేసుకొని తింటాం, పండుకుంటాం. పొద్దున్న లేచి మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ బాట పడతాం.
మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ బాధపడతారు. పొద్దున వంట చేసుకొని మధ్యాహ్నానికి మళ్ళీ సర్ది కట్టుకుంటారా? ఇంతసేపు కట్టుకుంటారు కదా.
అదే అదే
ఆహాహా. ఇప్పుడు రాత్రి ఒక పూట 2 పూటలు వండుకుంటారు రోజు.
రోజు 2 పూటలు, పొద్దున పూట
ఓ
ఉదయం సాయంత్రం.
సాయంత్రం పూట వండుకుంటాం, మధ్యాహ్నం వండుకోం.
ఓ ఒక 2 పూటలు వండుకుంటారు, మధ్యాహ్నానికి ఉదయం వండుకున్నది కట్టుకుంటారు.
అవును అవును.
ఇట్లా మరి ఇన్ని పెంచుతున్నారు కదా, ఎందుకు మరి మీ ఊర్లో భూములు లేవా?
మా ఊర్లో ప్లేస్ లేదండి, అన్ని చేనులు పొలాలు చేస్తారు.
అంటే ఎన్నాళ్ళ సంది ఇట్లా మేపుతారు మీరు?
మేము దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అవుతుందా? అంతకుముందు ఏం చేసేటోళ్ళు?
అంతకుముందు కూడా కాసేటోళ్ళు.
ఇట్లా వ్యవసాయం చేస్తాం, వ్యవసాయం గొర్రెలు గొర్రెలు.
కానీ 20 ఏళ్ళ సంది ఇట్లా ఊర్లో
20 ఏళ్ళ సంది ఊళ్ళో బయట తిరుగుడు. ఇక ఒక నెల జనవరి 1 తారీఖుకు పోతాం, ఒక నెల రోజులు ఉంటాం.
ఒక నెల రోజులు మీ ఊర్లో ఉంచుకుంటారా? ఆహాహా, నెల రోజులు.
తర్వాత ఇంకా మళ్ళీ ఏరియాకి వెళ్ళి ఇంకొక లేట్ మేత ఉందంటే అటు వెళ్తాం ఇక.
మళ్ళీ ఎటు మేత ఉంటే అటు, మళ్ళీ 4 రోజులు ఈడు ఉంటారు, ఒకళ్ళు మళ్ళీ ఇంటికి పోతుంటారు, వస్తుంటారు.
అవును.
ఆహాహా. మీకు వ్యవసాయం ఏమైనా లేవా?
మనిషికి 3 ఎకరాలు.
మాకు కొద్దిగా ఉన్నాయండి, మనిషికి ఎకరం 2 ఎకరాలు ఉంది.
మహా ఇంకా అలా ఏమి మీ ఇంటికాడ ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు
ఇంకా ఆడవాళ్ళు ఉంటారు, ఇంకా మేము అప్పుడప్పుడు పోయినప్పుడు మేము చూసుకుంటాం. అలాగే ఆ గింత పడితే ఏం సరిపోతుంది సార్.
అదే అదే. మరి ఇప్పుడు ఇంత కష్టం చేస్తారు కదా, ఈ నూర్లు తిరుగుతున్నారు, ఎండకు వానకు తిరుగుతున్నారు.
ఇక
మరి దీంట్లో ఎంత మిగులుతాయా బాగానే?
ఇంకంటే కొంచెం మంచిగా కాలం మంచిగా అయ్యి కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటేనేమో కొంచెం పిల్లలు మంచిగా ఉంటే డబ్బులు బాగానే వస్తాయి, 1,00,000 రూపాయలు 1,50,000 దాకా వస్తాయి.
ఖర్చులు పోను ఒక 50
ఉమ్, ఉమ్.
ఒకరికి కాలం వస్తే కాలం అయ్యి ఆన్లైన్ పడితే పిల్లలు చచ్చిపోతే ఆ సంవత్సరం కష్టం లాస్ అవుతుంది.
ఆహా, వాన పడి కొంచెం గడ్డి మీద రోగాలు ఏమైనా తగిలి పిల్లలు నాకు గడ్డి నాకినప్పుడు చచ్చిపోతేనేమో లాస్ అవుతుంది.
లాస్ అవుతుంది.
మంచిగా ఉంటే మాత్రం బాగానే వస్తుంది.
మంచిగా మంచిగా ఉంటే మా జీతాల మందం 1,00,000 1,50,000 దాకా వస్తాయి.
లక్ష లక్షన్నరకి ఇంత కష్టం, ఎండలో తిరగాలి, వాన వస్తే వానాకాలం పరిస్థితి ఏంది మరి?
ఖర్చుల మందం ఏ కాలంలో అంతే ఇక.
ఏమన్నా మరి వేసుకుంటారా వానాకాలం?
కొబ్బరిలు వేసుకుంటాం, కాగితాలు వేసుకుంటాం.
మళ్ళీ కాగితాలు కప్పుకుంటాం.
ఆహాహా.
ఒక్కొక్కరు
కాగితాలు కప్పుకొని తడకుండా నిలబడతాం.
నైట్ నీ పండుకునే కాడ
నిలబడ్డ
వండుకుంటూ లేదు నైట్ వానొస్తే నిలబడే
నిలబడుడేనా? ఆ, ఆ. ఆహా, మీకు ఏదైనా గుడారాలు లాంటివి ఏం వేసుకోరా నైట్కు?
ఏమేయం అవి వేసుకుంటే కాసేపు వేసుకుంటే మళ్ళీ రేపు లేస్తే పోడేనా ఏడేస్తాం.
అదే అదే.
ఒక 10 రోజులు ఒకసారి ఉంటే వేద్దాం, ఒకసారి ఉండేది కాదుగా.
ఉమ్, ఉమ్. ఒక్క చోట ఉండేది కాదు కాబట్టి ఏ గుడారం వేసుకోకుండా ఉన్న కాడ చెట్టు నీడ ఉంటే చెట్టు నీడకు ఉండడం అట్లా ఉంటారు.
చెట్లకు కాగితాలు కప్పుకొని కాసేపు కూసేపు గిట్టిన వారం మీద పండుకోవటం,
ఉమ్, ఉమ్.
ఒక పక్క పండుకోవటం.
పురుగు ఊసి ఏదైనా ఉంటాయిగా మరి ఇట్లా చిలకలలు ఉన్నప్పుడు?
ఇంకా అదంతా బహుమతి
ఇంకా అదంతా మనకు సరిగా గొర్రెలున్నాయి, మనం ఉండాలి.
అంతే.
మరి బరువులన్నీ ఎట్లా ఇప్పుడు మీ ఎమ్మటి వంట సామాన్లు, మీ బట్టలు గుర్రాల మీద వేస్తారా?
గుర్రాల మీద వేస్తాం.
గుర్రాలు ఎన్ని ఉంటాయి మీకు ఇప్పుడు 1000 జీవాలు ఎంబడి?
రెండు ఉన్నాయి.
రెండు గుర్రాలు ఉంటాయి.
3 ఉండగానే ఒకటి చచ్చిపోయింది, ముసలి అయింది.
ఆహాహా.
2 ఉన్నాయి.
ఆ గుర్రాల మీద వేసి అవి నడుస్తుంటాయి మీ ఎమ్మటి, ఇక చిన్నగా మోస్తుంటారు. ఆహాహా. ఇప్పుడు మరి ఇట్లా ఎవరైనా పొలాలు ఖాళీగా ఉన్న కాడ రైతుల దగ్గర పొలాలలో జువాలు వండబెడతారు కదా, వాళ్ళు ఏమైనా ఇస్తారా?
బియ్యం ఇస్తారు, కూరగాయలు. కూరగాయలు, బియ్యం.
కూరగాయలు, బియ్యం. వెనకట అయితే కొన్ని పైసలు కూడా ఇచ్చేటట్టుంది, ఇప్పుడు అట్లా లేదా?
ఇప్పుడు ఇస్తలేరు. ఇప్పుడు పొలాలన్నీ కోస్తే ఇస్తారు కానీ ఇప్పుడు ఒక్క రెండు కోస్తారు కాబట్టి ఎవరికి అంతే, ఇక శ్రద్ధ తక్కువ కొద్దిగా.
ఆహాహా. ఏమన్నా ఇంకా వంట సామానుకు సరిపోను సాయం చేస్తారు అంతే.
అంతే.
ఇట్లా మీరు 11 నెలలు అంతా బయటనే తిరుగుతారు, దానికి మీకు వచ్చేది లక్ష, లక్షన్నర మాత్రం వస్తుంది.
11 నెలలు బయటే.
ఇప్పుడు మరి ఇప్పుడు పోత పోత దారిలో ఈ గొర్రెలకు రోగాలు వస్తే కూడా మీరే ఇంజక్షన్లు మీరే ఇచ్చుకుంటారా?
ఇంజక్షన్లు మేము వేసుకుంటాం.
తెలుసా అన్నిటికీ, అంటే ఏం రోగం వస్తే ఏం తెచ్చుకోవాలనేది కూడా?
ఏ రోగానికైనా ఇట్లా ఈ సంగతికి ఇట్లా ఉందంటే మంచి షాప్ కాడికి పోతే చెప్తే ఇస్తారు, అవి తెచ్చేస్తాం.
ఆహాహా. అదేలే, ఈ రోగం తీరికి ఇట్లా ఉందంటే వాళ్ళు చెప్తారు, మీరే సూది వేసుకుంటున్నట్టు ఇంతసేపు కూడా ఒకదానికి వేస్తారు.
మేము వేస్తాం.
ఇప్పుడు గొర్రెలు మరి రోజువారీ ఈంతుంటాయి కదా, చిన్న చిన్న పిల్లల్ని అవి ఎట్లా చూసుకుంటారు?
అవి కొన్ని ఎత్తుకొస్తుంటాం, కొద్ది దూరం మోస్తాం, కొద్ది దూరం
కొద్ది కొద్ది దూరం మోస్తారు, ఒక రోజు మోయాలనా, ఒక రోజు తర్వాత నడుస్తాయి?
ఒక రోజు నడిచిన తర్వాత నడుస్తాయి. నడిస్తే ఒక నెరి దూరం నడవాలనుకుంటే ఒక ఆడేసి ఒక మనిషి ఆడ కావాలి కూర్చుంటాం.
ఆహాహా. అదేలే, ఎక్కువ ఎక్కువ 3-4 గొర్రెలు ఇన్ని రోజు ఒకరు.
3-4 గిన్నప్పుడు ఒక ఆడేసి ఒక మనిషి కూర్చొని తర్వాత దూరంగా పోయినాక ఆటో మీద తీసుకొస్తాం.
మరి ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఇట్లలోకి వెళ్ళి ఎప్పుడెప్పుడు అమ్ముతారు? మీకు ఎట్లా ఆదాయం ఎట్లా అప్పుడు?
అంటే ఇక సైజు అటు ఒకసారి ఒక నెల ఒక సంవత్సరం ముందు ఇంతాయి, ఒక నెల ఈ టైంలో ఇంతాయి, ఒక నెల ఇంత ముందే ఈని పిల్లలు పెరిగి ఉంటాయి. అట్లా ఇక అంటే మనం మేతని బట్టి, మేత బాగా దొరికితే గొర్రెలు తొందరగా కడతాయి, తొందరగా ఇంతాయి.
ఏది దసరా దీపావళి వరకే పెరిగి ఉంటాయి, మేత దొరకడాన్ని బట్టి.
మేత తక్కువ దొరికిన సంవత్సరం లేటు కడతాయి.
ఏడా అమ్ముతారు ఇది తీసుకుపోయి మరి?
ఇక బేరగాయలు వస్తారు మా దగ్గరికి.
మీ దగ్గరికే వస్తారా?
మేము పలానా చోట నుండి ఫోన్ చేస్తే వస్తారు, రేటు చేసుకుంటారు.
ఏ ఊర్లో ఉన్నారు అనేది వాళ్ళ జాడ తెలుసుకుని వాళ్ళే వస్తుంటారు.
మాకెళ్ళి బేరగాయలు వస్తారు.
సంతలకు పోతారా మళ్ళీ? మీరేం పోరు?
మేము సంతలో పోం.
మీరేం పోరు. ఎట్లా పోతున్నాయి ఇప్పుడు రేటు ఎట్లా పోతుంది ఈ నిన్న అమ్మినప్పుడు?
10,000, 12,000, 11,000.
పొడేళ్ళ
మగపిల్లలే, చిన్న చిన్న పిల్లలు, సైజు పిల్లలు
సైజ్ పిల్లలు ఎక్కువ అయ్యే అమ్ముతారా?
అయ్యే అమ్ముతాం.
గొర్రెలు ఏం అమ్మరు అసలు?
గొర్రెలు అమ్మాలంటే ఇంకా గొర్రెలు వాళ్ళని అవసరం ఉంటే ఎండాకాలం సంక్రాంతి అప్పుడు అమ్ముతారు.
ఆహాహా. అంతే తప్ప ఎప్పటికప్పుడు అయితే గొర్రెలు ఏం అమ్మరు, ఇప్పుడు ఏం అమ్మరు.
ఇప్పుడు రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎవరు అమ్మరు ఇప్పుడు. ఇక
ఏది దసరా దీపావళి సీజన్లలో పొడేళ్ళు పిల్లలు అమ్ముతారు అంతే.
దసరా అప్పుడు అమ్మరు. పొడేలు పిల్లలు సైజుకి వచ్చిన
ఎన్నిసార్లు ఇంత గొర్రె ఏడాదికి?
సంవత్సరానికి 2 సార్లు ఇంతది. కానీ అది మేతను బట్టి ఇంత, మేత లేకుండా ఈనాయి, మేత ఉంటేనే ఇంతాయి.
ఎన్ని పిల్లలు పెడుతుంది ఒక ఈతల?
ఒక్కటే పిల్ల.
ఒకటేనా? మేకలు అయితే ఎక్కువ పెడతాయి కదా.
మేకలు అయితే 2-3 పెడతాయి.
కొన్ని మేకలు ఉన్నట్టున్నాయి కదా మీ గుంపులలో, ఎన్ని ఉన్నాయి మేకలు?
ఒక 7, 8 ఉన్నాయి.
అదే ఎందుకని కొన్ని మేకలు కూడా పెట్టుకోరు. కుక్కలు ఏమైనా ఉంటాయా మీకు ఇటు ఎమ్మటి?
కుక్కలు కూడా లేవు.
ఏం లేవా? అంటే ఇప్పుడు మరి ఏమైనా బయట ఇట్లా ఉన్నప్పుడు సెక్యూరిటీ కోసం ఉంచుకోరా కొన్ని కుక్కల్ని?
ఉన్నాయి, ఉంటాయి కానీ ఈ బస్సులు చేపట్టి రోడ్డు మీద రాక బస్సుల కింద పడి నేను ఒకటి చచ్చిపోయినాడు.
అయ్యో.
ఆలియా చచ్చిపోయింది కుక్క.
వేరే మీదేనా వేరే వాళ్ళ?
నేను మాదే ఇంటికాంచి తీసుకొస్తే
అయ్యో.
ఇప్పుడు రోడ్ల మీద పోతుంటారు, ఆ కార్ ఆయన ఈ బస్సు ఆయన వచ్చి వాళ్ళు అది ఇది అంటుంటారా, ఏంది అడ్డం పెట్టినావు అది అని?
ఇక అంటూనే ఉంటారు, పోతున్నాయి అంటూనే ఉంటాం, సైడ్ కొడుతూనే ఉంటాం, పోతూనే ఉంటాం.
అదే ఆ కష్టం అంతా ఉంటుంది కదా బాగా. సరే,
ఇక వాళ్ళ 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 పని మీద పోతే మేము సైడ్ కొడుతున్నప్పుడు ఏ సైడ్ కొట్టంటే కొడుతున్నాం లే, పోతున్నాయి సైడ్ కొడుతున్నాయి లే అని అంటాం.
అదే అదే
ఒక్కోసారి కొద్దిగా ఆపా ఆపా అంటే ఆగుతారు.
అదే. కొంతమంది మంచి వాళ్ళు ఉంటేనే జర అర్థం చేసుకుంటారులే, కొంతమంది ఏమో కోప్పడుతూ ఉంటారు.
ఇక అట్లే ఆగుతారు. కొంతమంది బైకుల వాళ్ళు కూడా నడిగొర్రలకి వెళ్ళి పడి ఏ కొట్టవా రోడ్డు నడిపోతున్నావు, నువ్వు రోడ్డు ట్యాక్స్ కడుతున్నావు, నువ్వేం కడుతున్నావు అది ఇది అంటారు.
అదే అదే
ఇక అన్నా కూడా మనం ఓర్చుకోవాలి.
ఇంకా అదేలే, తప్పదు ఇక మనం రోడ్డు మీదకి వచ్చినాం కాబట్టి ఏం చేస్తాం అన్నట్టు ఇక ఓపిక పట్టుకొని చేసుకుంటాం. ఇంత కష్టం చేస్తే ఇంకా పైసలు మిగులుతుంది. ఇప్పుడు ఇంత కష్టపడి ఊరూరు తిరిగి పెంచుకుంటారు కదా గొర్రెలు, మరి ఇంతమంది కలిసి ఒక తీరుగా ఉండి మాట మీద పెంచుకుంటున్నప్పుడు ఈ మీకు ఇంకేదన్నా మీ ఊళ్ళోనే పెంచుకునే సౌకర్యాలు ఏమైనా వస్తే మంచిగా ఉంటుందా?
ఉంటుంది కానీ మరి గవర్నమెంట్ ఏం చేస్తలేదు కదా సార్. మరి చేస్తే మంచిగానే ఉంటుంది. మా ఊర్లోనే మేపుకొని మా ఊర్లోనే ఇంటికాడ దొరుకుందాం, కంచెలలో మేపుకుందాం. మరి చోటు లేదు కంచెలు.
కంచెలు కూడా ఇస్తే అట్లా మేపుకోవచ్చా? ఒక దగ్గర మేస్తాయా?
కంచెలు ఇచ్చినా కూడా మేపుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇట్లా ఊళ్ళు తిరగకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అదేలే, ఊరు వదిలిపెట్టి ఇల్లు సంసారం వదిలిపెట్టి ఇట్లా తిరిగే ఎండ కష్టం వాన కష్టం అయితే తగ్గుతుంది కదా. ఒక షెడ్లో తోలుకుంటాం, ఒక కాడ మేపుకొని మళ్ళీ అలా తోలుకుంటే.
మా సాయంత్రం వాళ్ళ దొరుకోవడం, పొద్దున షెడ్కి వెళ్ళి అటు కంచెలకెళ్ళి తిప్పుకోవడం.
ఇప్పుడు ఇన్ని గొర్రెలు మేయాలంటే ఎంత పెద్ద కంచె కావాలి మరి మనకు? 1000 ఎకరాలు 1000 గొర్రెలు మేయాలంటే?
ఇంకా ఏవి గొర్రెలు మేయాలంటే ఓ 5-6 ఎకరాలు 10 ఎకరాలు ఒక రోజు తిరుగుతాయి. 10 ఎకరాలు ఒక రోజు తిరుగుతాయి. అట్లా 10 ఎకరాలు సరిపోతుంది ఒక రోజుకు. అట్లా
10-15 ఎకరాల భూమిలో కంచె వేస్తే అప్పుడు అది ఆ గొర్రెలు మేపుకోవడానికి ఉంటుంది.
గడ్డి గిట్లా పెంచుకోవడం అయినా పెంచాలి. గడ్డి కూడా అలా ఏరే గడ్డి పెంచుకోవాలి. ఇంకా పెంచుకుంటే మేస్తాయి. ఇక
అదే అదే. ఇప్పుడు మీ ఊళ్ళో మీ బ్యాచ్ అయినా ఇంకా వేరే వాళ్ళు కూడా ఇట్లా పోయేటోళ్ళు ఉన్నారా?
ఉండరు మా బ్యాచ్ కాకుండా ఇంకా 4-5 బ్యాచ్లు ఉన్నాయి ఇట్లా బయటలు కూడా.
4-5 బ్యాచ్లు ఉన్నాయా? అలాగే కూడా ఒక్కొక్క బ్యాచ్లో 1000 గొర్రెలు ఉంటాయా?
1000 గొర్రెలు ఉంటాయి. అవి కూడా 1000 ఉంటాయి, 1500 ఉంటాయి. ఇది వాళ్ళు మనుషులు ఎక్కువ ఉంటారు, జువాలు ఎక్కువ ఉంటాయి. మేము మనుషులు ఉన్నాం, ఆరుగురు ఉన్నాం కాబట్టి తక్కువ.
మీ ఆరుగురు గుంపుకు తగ్గట్టు మీకున్నాయి, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకు ఉంటాయి.
వాళ్ళు 8 మంది ఉంటారు అనుకో, కొద్దిగా ఎక్కువ ఉంటాయి ఇక.
అదేలే, కొంచెం ఎక్కువ మంది పెరుగుతుంటే వాళ్ళ సంఖ్య గుంపు గొర్రెల గుంపు కూడా పెరుగుతుంది.
మరి.
ఓకే, రైట్ అండి, thank you, నమస్తే. ఇది వీరబోయిన Ailaiah గారు చెప్తున్నది. గత 20 సంవత్సరాల నుంచి ఇదే మాదిరిగా గొర్రెలను కాసుకుంటూ జీవనం సాగిస్తున్నామని చెప్తున్నారు. ఇంటి దగ్గర వ్యవసాయాలు ఉన్నప్పటికీ తక్కువ మొత్తంలో అరెకరం ఎకరం భూమిలో మాత్రమే పెద్దగా పంటలు ఏం పండవు, పండిన వాటితో కూడా బతకడం కష్టం అవుతుంది. కాబట్టి ఈ రకంగా పూర్వం నుంచి మాకు తెలిసిన వృత్తి ఈ గొర్రెల పెంపకం అనేది కాబట్టి దీన్ని చేస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు మొత్తం ఒక 6 కుటుంబాల వాళ్ళు కలిసి సుమారు ఒక 1000 వరకు జీవాలు ఉన్నాయి. ఇందులోంచి వీళ్ళు దాదాపు 11 నెలల పాటు మేము ఊరికి బయటనే ఉంటాము. ఆ ఊర్లోంచి జూన్ నెలలో అంటే వర్షాలు వానాకాలం పంటల కాలం మొదలయ్యేటప్పుడు వర్షాలు పత్తి విత్తనాలు వేసే టైంలో ఈ ఊర్లో నుంచి బయటకు వచ్చేస్తాం. వస్తూ దారి వెంట వెళ్తూ మొత్తం అన్ని చాలా ప్రాంతాలు తిరుగుతూ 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 మళ్ళీ 11 నెలలు అయ్యే వరకు మళ్ళీ ఇంటికి చేరుకుంటామనేది చెప్తా ఉన్నారు. ఇట్లా చేరుకుంటున్నప్పుడు ఈ గొర్రెలని పెంచుకోవడం వల్ల ఒక సంవత్సరం మంచి పిల్లలు పెట్టి ఆ మేత బాగా దొరికి ఆ పిల్లలన్నీ కూడా ఆరోగ్యంగా పెరిగితే మాత్రం 1,00,000-1,50,000 రూపాయల వరకు ఆదాయం వస్తుంది ఒక మనిషికి అని చెప్తున్నారు. ఒక్కోసారి వాతావరణం సహకరించక గడ్డి మీద వర్షానికి ఏదైనా ఆ మేతని తిన్నప్పుడు ఇబ్బంది అయితే మాత్రం పిల్లలు అవి కొన్ని ఆరోగ్యంగా పెరగకుండా కొన్ని చనిపోయినా అప్పుడు మాత్రం పెద్దగా లాభాలు అయితే పెద్దగా రావు. కాకపోతే ఈ కష్టం అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వానలు వస్తే వానలకు తడవాల్సిందే, ఎండ వస్తే ఎండకు ఎండాల్సిందే, చలికి వనకాల్సిందే. ఇట్లాంటి కష్టమైన పరిస్థితులన్నీ చూసుకుంటూ ఆ రోడ్డు వెంట వెళ్తూ ఎక్కడికక్కడ పంట పొలాలు వేశారు. ఎక్కువగా వెంచర్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేశారు కాబట్టి ఎక్కడ ఖాళీ భూమి దొరికితే అక్కడ కొంతవరకు మేపుకుంటూ వెళ్తూ ఉంటారు. కొన్నిసార్లు కొంతమంది తిట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది పోనీలే చూసి చూడనట్టుగా వదిలేసే వాళ్ళు ఉంటారు.
పిల్లబరకాయ పిల్లబరకాయ పిల్లకాడ అన్నేమని.
రకరకాల పరిస్థితులను అనుభవిస్తూ ఇంత కష్టపడితేనే మాత్రం ఆదాయం మిగులుతుంది అనేది Ailaiah గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.